క్రైస్తవుల్ని రెచ్చగొట్టడానికి వాళ్ళ ముందు ఈ దొంగ సాక్ష్యాలు చెప్తున్నారు. అంటే ఇప్పుడు నేను మతం మారాను, అదే పీసు మతం వదిలేసి బయటకు వచ్చాను. ఇప్పుడు నేను బైబిల్ని కింద వేసి తొక్కాలా, తగలబెట్టాలా? బైబిల్ని బురదగుంటలు వేసి తొక్కాలా? ఇప్పుడు నేను నల్లట పుస్తకాన్ని తొక్కి నేను బయట చెప్పాలి.
మరంతే.
ఇప్పుడు నేను పీసు మతం నుంచి బయటకు వచ్చిన తర్వాత దాన్ని బురదగుంటలో ఎగిరి ఎగిరి తొక్కాను అని చెప్పి చెప్తాను నేను.
అంతే.
నా బొచ్చు పీక్కోండి వచ్చి నా కొడకల్లారా,
మచిలీపట్నం వెళ్ళేటువంటి పడవల కాలువ ఒకటి ఉంది, ఆ కాలువలో పారేసింది.
నేను సెప్టిక్ ట్యాంక్లో పడేసిన నల్లట పుస్తకాన్ని. నల్లట పుస్తకం తీసుకెళ్ళి సెప్టిక్ ట్యాంక్లో పడేసిన నేను ఏ పీసు మతం నుండి బయటకు వచ్చిన తర్వాత.
అప్పటి నుంచి దుష్టుడు వెంటాడాడు నా బిడ్డని.
అప్పటి నుంచి పీసుగాడు దెయ్యమై పెట్టాడు నాకు. ఎప్పుడైతే నల్లట పుస్తకాన్ని సెప్టిక్ ట్యాంకులో పడేశానో ఒక పీసుగాడు దెయ్యమై నా చుట్టూ తిరుగుతున్నాడు.
మాట్లాడుతున్నాడు నా బిడ్డతో, మాట వినిపిస్తోంది, స్వరం వినిపిస్తోంది. పక్కింటి వాళ్ళు తిడుతున్నట్టుగా తిడుతున్నారు, స్వరం వాళ్ళదే. నీ వంశం పతనం చేస్తా, నీ కుటుంబాన్ని కుదురు లేకుండా చేస్తా,
ఒక పీసు దెయ్యంగాడు వాడు వచ్చి ఏం చెప్తాడంటే, నన్ను చిన్న వయసులోనే కొట్టి చంపేశారు, నా కోరికలు తీరలేదు, నన్నే దేవుడిని అని చెప్పి అందరూ నన్ను మొక్కాలి అని చెప్పి నా చుట్టూ తిరుగుతున్నాడు వాడు వచ్చి. ఆ పీసు దెయ్యంగాడు.
మా నాన్న కూడా బైబిల్ చింపి పొయ్యిలో పడేశాడండి.
చేశాడా? మంచి పని చేశాడు.
ఆ!
నా తడాకా ఏంటో చూపిస్తా
ఈ పీసు దెయ్యం నా దగ్గర కూడా ఇట్లాగే సవాల్ చేసేవాడు. నువ్వు నా మతాన్ని వదిలేసావు, నిన్ను వదిలిపెట్టను, నేను అసలు నా తడాక చూపిస్తాను అది అనేవాడు. నా బొచ్చు నా ఎంట్రుక బిక్కో అని చెప్పాను నేను. ఇన్ని సంవత్సరాలు నా వెంట్రుక పెక్కలేకపోయాడు పీసు దెయ్యం.
అని చెప్పిన వాడు మాట్లాడుతున్నాడు. అలాగే నా కూతురికి దంత క్యాన్సర్ వచ్చింది. అమలు
ఈ అమ్మ రోగం, ప్రపంచంలో రోగాలన్నీ నా కొడుకులకి ఏమన్నా ఛీ చిచ్చి.
రోగాలన్నీ వీళ్ళింట్లోనే ఉన్నాయి.
అయ్యలారా వింటున్నారా? దంత క్యాన్సర్ పెట్టాడు ఎవరు? దుష్టుడు సైతాన్.
మరి యేసు ఏం చేస్తున్నాడు ఇప్పుడు?
వీడియో రికార్డింగ్ చేసుకుంటున్నాడు పక్క నుండి.
నా బిడ్డ అన్నం తినలేని పరిస్థితి ఏర్పడింది. ఒక్కొక్క పన్ను ఒక్కొక్క పన్ను తీయించేసింది, చీము రక్తం కారుతున్నాయి.
ఇప్పుడు వీళ్ళు చిన్నప్పటి నుంచి వీడికి తెలియకుండా కొన్ని సంవత్సరాల ముందే ఏసైనా పీసైనా నమ్ముకున్నారు కదా, వాళ్ళు ప్రార్థనలో మునిగి వెళ్తున్నారు రేత్రి పగళ్ళు. మరి ఆ పొళ్ళు ఊడిపోయి అంత క్యాన్సర్ ఎందుకు వచ్చింది వాళ్ళకి?
ఆ! ఎందుకొచ్చింది? అసలు కూతురు మరీ బాగా నమ్మింది కదా!
అసలు వీడికి రావాలి కదా అయితే గీత క్యాన్సర్లు,
అసలు ఈయనకి ఏమీ రాలా ఇప్పటి వరకు. అది కరెక్ట్. నమ్మిన ముగ్గురికి పెద్ద పెద్ద ఒక కొడుకు గురించి చెప్పలేదు, తెలియదు మనకు, కానీ ముగ్గురికి ఏదో ఒకటి వచ్చాయి.
వాళ్ళందరికీ వచ్చినాయి రోగాలు.
ఈయనకు మాత్రం ఏమీ రాలే, బ్రహ్మాండంగా ఉన్నాడు.
అంటే కాస్తో కోస్తో హరినామ సంకీర్తన చేశాడు కదా వీడు, ఆ పుణ్యం వల్ల వీడుకున్న ప్రారంధ కర్మలు కొన్ని పోయాయి.
హ్మ్. హ్మ్.
అంత భక్తితో కాకపోయినా తెలుసో తెలియకో హరినామ సంకీర్తన చేశాడు కాబట్టి.
ఆ! వెళ్ళి చెప్తూ ఉన్నాడు కదా! ఊరు ఊరు తిరిగి.
వాళ్ళు పొద్దున్న లేస్తే ఆ పాపిష్టి పేరుతో స్తోత్రాలు చేశారు కదా, అందుకనే వాళ్ళకి రోగాలన్నీ వచ్చినాయి ఆ పాపాలతో.
అటువంటి సమయంలో ఉపవాసాలతో గడుపుతున్న నా బిడ్డ విధవరాలు అహోయను విలపిస్తూ ప్రభువుని ఆనుకుని ప్రభువుని వేడుకుని
ప్రభు నానుకుందా
వాళ్ళు అప్పుడే అనుకున్నారుగా. పోయిన పోయిన ఎపిసోడ్‌లోనే అనుకున్నారు వాళ్ళు.
అప్పుడే వాటేసుకున్నారు. అయితే
ప్రభువుని స్తుతిస్తుంటే అప్పుడు విధవరాలి ప్రార్థన అంగీకరించిన దేవాది దేవుడు
ఎప్పటి నుంచో చేస్తుంది కదా ఆవిడ ప్రార్థన, ఇప్పుడు అంగీకరించింది.
అంటే అప్పుడు దాకా ప్రార్థన, ఇప్పుడు పళ్ళు ఊడిపోయిందో ప్రార్థన చేయలేదు ఆవిడ. ఒక పన్ను ఊడిపోయినప్పుడే, రోగం వచ్చినప్పుడే ప్రార్థన చేసి ఉంటుంది కదా, ప్రభు ఏంటి పన్ను ఊడిపోయిందని. మొత్తం పళ్ళన్నీ పీకేసేదాకా ఆగి అప్పుడు ప్రార్థన చేసిందా? బైబిల్లో కూడా ఇలాగ ఉంటుంది, ఇశ్రాయేలీలు 18 సంవత్సరాలు చెరలోకి పోయారు, అప్పుడు ప్రార్థన చేయగా యెహోవా ఆలకించాడు. అంటే 18 సంవత్సరాలు వాళ్ళు ప్రార్థన చేయలేదా?
చేయలేదు.
ఎన్నోసార్లు చేసి ఉంటారు. వాళ్ళకి విడిపించే టైం వచ్చింది, అక్కడ ఎవరో పుట్టారు, వాళ్ళ తరఫున పోరాడారు, వాళ్ళకి మంచి టైం వచ్చింది, బయటకు వచ్చారు వాళ్ళు. 18 సంవత్సరాల తర్వాత ప్రార్థన చేశారు, దేవుడు ఆలకించడని రాశారు బైబిల్లో.
అదే చెప్తున్నాడు ఆయన కూడా ఇప్పుడు.
అది
దేవుడు మాట్లాడాడు.
మాట్లాడాడా?
కుమారి, వాడు ఓడగొట్టాడు కానీ నేను ఇస్తాను అన్నాడు.
అతికిస్తానన్నాడా?
ఓహో, అంటే ఇప్పుడు దుష్టుడు వచ్చి ఓడగొట్టాడు, ఈయన వచ్చి సిమెంట్ పెట్టి కట్టాడు. ఇక ఆయన ఓడగొడుతుంటే ఈయన ఏం పీగుతున్నాడు?
ఏం వేస్తున్నాడు?
ఈయన గడ్డి పీగుతున్నాడు ఏంటి? పరలోకంలో కలుపు తీసుకుంటున్నాడా?
వీళ్ళు రోజు ప్రార్థనలోనే కదా అసలు, అర్ధరాత్రులు అపరాత్రులు అని లేకుండా తెల్లవారుజామున ఎప్పుడు లేచి ప్రార్థనే కదా వీళ్ళు.
అసలు నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు దుష్టుడు వచ్చి ఓడగొట్టాడు అన్నాడు. దుష్టుడు వచ్చి ఓడగొడుతుంటే ఇలా ప్రభు ఉచ్చగోతులో చేపలు పడుతున్నాడా? ఏం చేస్తున్నాడు?
అలాంటి ఒక గోతి కూడా ఉంటుందా?
ఏమో మరి ఉంటాయేమో,
నా బిడ్డకి పళ్ళు ఇచ్చాడు యేసయ్య.
పళ్ళిచ్చాడా?
పళ్ళు ఇచ్చాడా?
అలాంటి అద్భుతాలు చేశాడు. అప్పటి నుంచి నా మనస్సు
అసలు ఒకసారి పళ్ళు ఊడిపోయిన తర్వాత మళ్ళీ పళ్ళు రావు కదా.
అదే కదా అద్భుతం అంటే.
ఇప్పుడు వీళ్ళు మహా అదే కదా, మహా అయితే సెట్ పెట్టించుకోవాలి పళ్ళు మొత్తం ఊడిపోయిన తర్వాత.
అది వైద్య శాస్త్రంలోనే ఒక అద్భుతం అది.
పళ్ళు ఇచ్చాడంటే కానీ క్యాన్సర్ తగ్గలేదా? దంత క్యాన్సర్ అన్నాడు,
పూర్తిగా ప్రభు వైపు తిరిగింది.
అప్పుడుదా తిరగలేదు.
అంటే అప్పుడు దాకా ఆనుకుంది వాటేసుకుందని చెప్తున్నాడు కదా.
ఇది అప్పుడెప్పుడో చెప్పాడు అసలు, చిన్న ఏజ్ నుంచి ఆవిడ అదే పని అని
ఒరే ఎవడ్రా ఈ స్క్రిప్టులు రాసేది ఎవడ్రా
ఓన్గా రాసుకుంటారు అనుకుంటా.
ప్రభు నమ్ముకున్నా. ఇంకా ఏమిటండి, మీ ఇంట్లో ఇన్ని అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మరణాపాయములు, భయంకర వ్యాధుల నుండి విడుదల ఇన్ని చేశాడు యేసుక్రీస్తు వారు. ఇంకా సందేహిస్తున్నావేంటి? నువ్వు మారు మనసు పొందు, రక్షణ పొందు, బాప్తీసం తీసుకో అని చెప్పి నన్ను ఒత్తిడి చేస్తోంది.
అంటే అప్పుడు దాకా ఈ నమలా. ఒరే మీకు ఒక చిప్ అనేది ఒకటే, ఈ గొర్రెన బిడ్డలారా మీకు ఒక చిప్ ఉందా? దేవుడు మీకు ఒక బుర్ర పెట్టాడా? ఈడేం చెప్తున్నాడు? ఎన్నో అద్భుతాలు జరిగినాయి, నేను ముందే ఆయనకి సరెండర్ అయిపోయాను, మొక్కేసాను, నువ్వే దేవుడు అని చెప్పి నేను పాటలు పాడాను, చచ్చేదాకా నువ్వే దేవుడు అని చెప్తా అన్నాడు. ఇప్పుడు మళ్ళీ వీడి మీద ప్రెజర్ చేయాల్సిన అవసరం ఏంటి మళ్ళీ వాళ్ళకి? ఈ అద్భుతాలు ఏంది, ఈ గోల ఏంది, ఆ పళ్ళు ఊడిపోవడం ఏంది?
అసలు ఈయనేమో బాప్టిజం తీసుకోలేదు, తీసుకున్న వాళ్ళకే స్వస్థత కదా, కానీ ఈయనకు అసలు ఒక్క జబ్బు రాలా.
మరి ఈ మతం మార్చినప్పుడు పాస్టర్లు ఏం చెప్తారు? మీరందరూ ఇంట్లో వాళ్ళందరూ మారితే తప్ప మీ ఇంట్లో అద్భుతం జరగదు అంటారు.
ఓ ఇదొకటి ఉంది కదా మళ్ళీ.
మరి వీడేమో బాప్తిజం తీసుకోలేదు, మరి వీడికి ఎట్లా చేశాడు? అసలు మీకు కామన్ సెన్స్ ఒకటి ఉంటుంది. దేవుడు మనిషి పుట్టకిచ్చాడు కదా మీకు. జంతువులాగా పుట్టారా మీరు? జంతువులాగా పుట్టారా? లేదు కదా, మనిషిలాగా పుట్టారు కదా. ఆలోచించాలి కదా కనీసం. ఈ దొంగ సాక్ష్యాలు, ఈ చిల్లర సాక్ష్యాలు, ఈ చీపు రోత సాక్ష్యాలతో ఒక మతం బతుకుతుంది అంటే ఆ మతం చిల్లర మతమా కదా?
అదే.
మనం చెప్పే కదా లెక్కలో ఏ ఏ కమ్యూనిటీలో ఎంత పర్సంటేజ్ మతం మారారని చెప్పి. ఈ ఎస్సీ కమ్యూనిటీలో మెయిన్గా వివక్ష అనే ఒక అంశాన్ని ఆధారం చేసుకుని సామాజిక అంశాలను బట్టి మతం మార్చారు 90-95%. మిగిలిన కులాల్లో ఒక సుమారుగా 10-15%.
హ్మ్.
ఈ 10-15% ఎవరు రాత్రికి రాత్రి అద్భుతాలు జరుగుతాయని ఆశపడేవాళ్ళు. అంటే చీటి పేక గుర్ర పందాలు ఆడితే అద్భుతాలు జరుగుతాయని ఆశిస్తారు కదా, అలాంటి ఆశలు కలిగిన వాళ్ళు మతం మారారు ఇలాంటి అద్భుతాలు చూసి.
హ్మ్.
ఇందులో బైబిల్ సత్యం ఎక్కడుంది అసలు? యేసు ప్రేమ ఎక్కడుంది? ఎవడు తెలుసు? యేసు క్యారెక్టర్ బైబిల్ ఎవరు తెలుసు అసలు? ఇలాంటి చిల్లర సాక్ష్యాలతో కదా అందరిని మతం మార్చింది. అంటే చిల్లర మతం అది, మాఫియా. మతం పేరుతో ఒక మాఫియా, భారతదేశానికి పట్టిన చీడ. మరి ఈ కాలం యువతన్న ఆలోచించాలి కదా, యూత్.
ఆ! నెక్స్ట్ జనరేషన్, ఇప్పుడున్న జనరేషను.
ఇప్పుడు ఒక క్రైస్తవంలో యూత్ అన్న మీ తల్లిదండ్రులు అప్పుడేదో ఆశపడి ఈ చిల్లర సాక్ష్యాలకు మోసపోయి మతం మారారు. ఇప్పుడు మీరు కుర్రవాళ్ళు యూత్ వస్తున్నారు, ఇది ఎంత గబ్బు మతం మీకు అర్థం కావట్లేదా? ఛీ అని ఊసి బయటికి వచ్చేయండి అందరూ.
ఇటు సంఘం, అటు బంధువర్గం, నా ఇంట్లో వాళ్ళు. అప్పుడు నేను ఒక నిర్ణయానికి వచ్చా, సరే నేను కూడా బాప్తీసం తీసుకుంటానండి అని. సరే, అప్పుడు నాకు చెవలకండి దుద్దులు ఉండేవి, ఉంటే మకరకుండనాలు లాంటివి ఉంటే అవి ఒక్కటే మిగిలే, అంతా అయిపోయింది కర్పూరంలాగా బంగారం అంతా
ఓహో, వీళ్ళు మొత్తం ఆరిపోయి మతానికి ఏదో ఉపద్రవం వచ్చింది వాళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు ఈ పీసు మతం నమ్ముకుని ఈ దొంగ సాక్ష్యాలు చెప్పుకుంటే మనకి బతుకు తెరువు ఉంటుంది అని ఈ ప్లాన్ వేశారు వీళ్ళు.
హ్మ్.
అయిపోయేసరికి ఆ పాస్టర్ గారు అన్నారు, ఆ కాలంలోకి తించేటప్పుడు ఇవి ఉండకూడదండి, తీసేయండి. అయ్యి మిమ్మల్ని ఏం చేసినాయండి, అయ్యే మిగిలిన నాకు, అవి ఉంచండి అన్న.
ఆ!
అవి మంత్రాలు తంత్రాలతో వేశారు. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి అని కసిక్కిని పొడిచారు. అవునా? అవును. అది ఉండాకెళ్తే అన్నాడు. తీసేశారు. తీసేసిన తర్వాత గంగలో తీసుకెళ్ళారు, నీళ్ళల్లోకి
అంటే పవిత్రమైన మంత్రాలతో ఉచ్చారణతో చేసినయేమో మంచి కదా, ఏలాడే శవాన్ని గబ్బిలం ఏలాడుతున్నట్టుగా ఒక శవాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే అది మీకు శుభకార్యమా? కొడకల్లారా. అసలు చెవి పోగులు కుట్టేటప్పుడు ఏమన్నా గాయత్రి మంత్రం చదువుతారా?
నాకు ఇందాకటి నుంచి అదే డౌట్ తెలుసా?
ఆడు నేర్చుకుంది అది ఒకటే మంత్రాలు, ఒకటే బట్టి పెట్టొచ్చాడు,
ఫస్ట్ స్టార్టింగ్‌లో అదే చెప్పాడు. దాంతోటి ఇది శుక్లాంబరధరం కలిపాడు. ఇప్పుడు మళ్ళీ అదే చదివాడు.
బట్టి పెట్టొచ్చాడు స్క్రిప్ట్.
తీసుకెళ్ళి ఆ ముంచే టైంలో నుండి ఎలా కనపడిందో కనపడిందో, లోపల యజ్ఞోపవేతం ఉంది, జంజం మాకు, అది కూడా తీసేయండి అన్నాడు. అదేంటండి అదన్నా ఉంచండి, దానివల్ల నీకు ఉపయోగం ఏమిటి అన్నాడు ఆయన. ఉపయోగం ఏమిటా, ఎప్పుడన్నా ఈపు దొరదైతే కొంచెం గోక్కోవడానికి బాగుంటుంది.
అబ్బా!
మీరు సిలువు ఇల్లు ఇంట్లో సిలువులు పెట్టు ఎక్కడన్నా కావాలంటే దోపుకుంటారు ఈ నా కొడుకులు. ఇంట్లో సిలువులు పెట్టుకుంటారు కదా
మీకు ఈపు దొరద ఇప్పుడు గోకడానికి ఇదే అక్కర్లా, 400 మంది సంఘం ఉంది.
వాళ్ళందరూ.
అంటే వీళ్ళందరూ ఇప్పుడు చర్చలు చేసి నా ఈపు నువ్వు గీరు, నీ ఈపు నేను గేరతా.
వాళ్ళే చెప్పుకున్నారుగా.
అదే ఒకళ్ళు ఈపులు ఒకళ్ళు గోక్కుంటా ఉంటారు వీళ్ళు వెనకాల కూర్చుని.
అంతే.
ఓన్లీ వీపులే గోగుతారా, ఎక్కడ దొరద పుట్టినా గోగుతారా మీరు? ఎరా
ఎవరు గోహమన్నా గోగుతాడు. అయ్యా ఇది తీసే అని చెప్పని ఆ పట్మని తెంచి గంగలోకి విసిరేశారు. అందులో ముంచారు. ముంచి అప్పుడు నా నామకరణ లక్ష్మణాచారి అయితే నా తల్లి తండ్రి పెట్టిన పేరు అది తీసేసి ఇస్రాయేల్ అనే పేరు నామకరణం చేశారు. హల్లెలూయా.
ఏంట్రా ఏదో గోల్డ్ మెడల్ కొట్టాడు హల్లెలూయా అంటే ఏంట్రా?
అప్పుడండి అక్కడి నుంచి అనుదినము అనుదినము ప్రార్థన చేస్తూ బలంగా
రోజు వీపు గోగించుకున్నాడు అక్కడికి వెళ్ళి చర్చికి వెళ్ళి రోజు ఎలా చర్చికి వెళ్ళంగా షర్ట్ ఇప్పేస్తాడు. ఇక రెడీగా రోజు ఒకళ్ళు వచ్చి గోకుతూ ఉంటారు. అది నా కొడుకులు యజ్ఞోపవేతం గురించిను పురాణాల గురించి ముంజా కొడకలారా.
ప్రార్థన చేయమని పాస్టర్ గారు చెప్పారు. అప్పుడు నిన్ను దుష్టుడు వెంటాడుతాడు, జాగ్రత్త సుమా అన్నారు.
ఇప్పుడు ఎలాడతాడు? ఇప్పుడు ఇంట్లోకి వచ్చి దుష్టుడు గబ్బిలం ఎలాడంటే ఎలాడతాడు. ఇక
అనుదినము కూడా ప్రభువుని ఆరాధిస్తూ స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆయన
ఆయన ద్రవరూపంలో ఉంటాడు, గణపరచాలి. ఇప్పుడు ఆయన ఇక లిక్విడ్ ఫామ్లో ఉన్నాడు, గణపరచుడి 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 అని.
కృప ఏది పాటలు రాసే కృప ఇచ్చాడు కనుక ఎన్నో పాటలు రాసి ఆయన స్తుతిస్తున్న ఆయనకి సాక్షిగా పాత్రగా పనిముట్టుగా ఎన్నెన్నో ఎన్ని చోటుకో వెళ్తున్నా.
ఓన్ ట్యూన్ ఏం రాలేదా ఇప్పటికే? అన్ని పాత సినిమా ట్యూన్లే పెట్టాడు కదా.
అంటే ఆ ఇచ్చినోడి కెపాసిటీ కూడా అంతేగా.
అయితే కాపీ క్యాట్.
రేపు 10వ తారీఖు వచ్చే 10వ తారీఖు సెంట్రల్ జైలు. ఆ జైలు సూపరింటెండెంట్ గారు సువార్త ప్రకటిస్తున్నాడు. ఈ ఖైదీలందరికీ కూడా వాక్యం చెబుతున్నాడు. ఆయన ఇప్పటికి మూడోసారి ఫోన్ చేశారు. నాకు వాళ్ళకి డేట్లు కుదరక ఊరుకున్నా. సెంట్రల్ జైలుకి వచ్చి మీరు మీ సాక్ష్యం, మీ అద్భుత సాక్ష్యం వినిపించాలి అన్నారు. రేపు 10వ తారీఖు డేట్ ఇచ్చా, వెళుతున్న.
అంటే జైల్లో మత ప్రచారం దొంగ సాక్ష్యాలు చెప్పేస్తున్నారు. అక్కడ ఎవడో గొర్రెగాడు ఉన్నాడు, మతం మారిన గొర్రెగాడు ఉన్నాడు. చూసారా, ఈ మతం మారిన గొర్రెగాళ్ళు ప్రభుత్వ వ్యవస్థల్లో ఉంటే అక్కడ కూడా ఈ దొంగ సాక్ష్యాలు చెప్పించి అక్కడ కూడా వాళ్ళని భ్రష్టులను చేసేస్తున్నారు.
అసలు ఎలా ఎలా చేస్తారు జైల్లోకి ఇలాంటి వాళ్ళని ఎలా చేస్తారా? ఇలా చెప్పనిస్తారా?
అంటే వాళ్ళ మెంటల్ కండిషన్ మెరుగుపరచడానికి కొన్ని ఆధ్యాత్మిక ప్రవచనాలు చెప్పించవచ్చు. కానీ ఈ దొంగ మిరాకిల్స్, దొంగ సాక్ష్యాలు చెప్పించడం అంటే అది మ్యాజిక్ రెమెడీస్ యాక్ట్ కింద అసలు చెప్పించిన వాడు కూడా జైల్లో వేయాలి.
మీ అనుదిన ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకోండి దయించి, అది నేను కోరేది.
కాదురా, నువ్వు ఇప్పుడు నువ్వు ప్రార్థన చేస్తే అద్భుతాలు జరిగినాయి, అది బొంగు భోషం అని చెప్పి మీ అనేది అసలు ప్రతి దిక్కుమాల సాక్ష్యంలో కూడా ఈ చివరిలో ఇదే ఎన్నో అద్భుతాలు, అసలు ఫోన్ చేస్తే వచ్చేసాడు, మాట్లాడాడు, వెలుగు దిగింది, అది ఇది అని చెప్పి చివరిలో నా కోసం ప్రార్థన చేయండి, నా కోసం జ్ఞాపకం చేసుకోండి అంటారు, సహకరించండి అంటారు.
అవును.
అది ఎండిపోయిన ఎండ్రకాయ సాక్ష్యం. చిచ్చి, ఈ దరిద్రపు కొట్టు సాక్ష్యాలు వినటం ఏంటో, మా కర్మ ఏంటో, అసలు ఈ సాక్ష్యాలు ఏంటో, ఆ గొర్రెలు ఎట్లా బతుకుతున్నారో.